ఎంతో మందికి ఆశ్రయం కలిగించినటువంటి ఒక పరకాల ప్రాంతం ఈరోజు వలసలు వెళ్ళే పరిస్థితి ఉంది. ఏంటంటే దానికి కారణం ఏంటంటే ఈ యొక్క పరకాల స్థానిక ఎమ్మెల్యే challa dharma reddy గారి చలువ వలన అతను ఏమాత్రం పట్టించుకోకుండా పరకాలను వదిలిపెట్టి ఏమైనా కూడా అతను హనుమకొండ కేంద్రంగా వ్యాపారాలు చేస్తూ అటు ఆత్మకూరు మండలాలను, దామర మండలాలను, గీసుకొండ మండలాలను హనుమకొండ చుట్టూ వాడే రింగ్ రోడ్డు చుట్టూ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు తప్ప కానీ పరకాల ప్రాంతాన్ని మర్చిపోవడం జరిగిందని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. పరకాల ఉమ్మడి మండలంలో ఏ కుటుంబాన్ని కలిగించినా కూడా పరకాలను జిల్లాగా వెంటనే వేయాలని పార్టీలకు అతీతంగా ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నారు ఈరోజు. అంటే కులాలు, మతాలు, వర్గాలు అని ఎలాంటి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా ఈరోజు అమరుల జిల్లాను ప్రకటించమని చెప్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం ఎమ్మెల్యే challa dharma reddy గారికి, ఇకనైనా రానున్న రోజుల లోపల తిరిగి మీరు ఎమ్మెల్యేగా ఈ ప్రాంతం నుంచి నిలబడాలంటే పరకాల ఉమ్మడి మండలంలో ఉన్నటువంటి ఒక 75,000 ఓట్లు నీకు రావాలంటే తప్పనిసరిగా కేసీఆర్ దగ్గర పోయి నీ బిల్లులు మంజూరు చేసుకోవడానికి, నీ వర్కులు పెట్టుకోవడానికి అనే కాల్లో గదో పట్టుకొని మంజూరు చేసుకుంటున్నావు కదా ధర్మారెడ్డి గారు, అలాగనే నువ్వు ఎట్లా బతిలాడుకుంటావో మాకు తెలియదు పరకాల ప్రాంత ప్రజలకు. కానీ పరకాలను ఈ యొక్క 2-3 నెలల లోపు అమరవీరుల జిల్లాగా మీరు ప్రకటించాలి. లేనట్లయితే పరకాల మండలానికి, పరకాల ప్రాంతానికి రాకుండా వలగావు దగ్గరనే నిన్ను వలగావు దగ్గరనే పరకాల ప్రాంత ప్రజలు పరకాల ఉమ్మడి మండలంలోకి రాకుండా కామారెడ్డిపల్లి అవతల శాయంపేట గుట్టల కాండే అడ్డుకునే రోజులు దగ్గర ఉన్నాయని చెప్పి సందర్భంగా నేను హెచ్చరిస్తున్నా. ఇకనైనా ఆలోచించుకొని రాబోయే రోజుల్లో నువ్వు ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా నిలబడాలన్నా కూడా, ఈ ప్రాంత ప్రజలు ఓట్లు వేయాలన్నా కూడా అమరవీరుల జిల్లాను ఏర్పాటు చేయాలి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. మేము ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను అందరినీ కూడగట్టుకొని అన్ని కులస్తులను, అన్ని వ్యాపారస్తులను, అన్ని మాతో కలిసి వచ్చే పార్టీలను కూడా కలుపుకొని మేము ఉద్యమాన్ని ఉధృతం తీసుకుపోయి అమరవీరుల జిల్లా ఏర్పాటయ్యే వరకు నిరంతరాయం పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేకుండా 2012లో పట్టణం టీడీపీలో నువ్వు పోటీ ఒక్కొక్క ఎన్ని ఓట్లు లెక్కలు దగ్గర పెట్టుకుంటా రేపు రాబోయే రోజుల్లో అంతధ్వానం బూతులలో 0 ఓట్లు పడతాయి. సింగిల్ డిజిట్ బట్టి అంత ముందు కానీ ఈసారి 0 పరకాలను అమరవీరుల జిల్లా కనుక ప్రకటించకుంటే మాత్రం డబ్బాలు తెలిస్తే ఒక్క ఓటు నీకు పడే అవకాశం లేదు. పరకాల ఉమ్మడి మండలంలో జాగ్రత్త ఎమ్మెల్యే గారు అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ వెంటనే పరకాలను అమరవీరుల జిల్లాగా ఏర్పాటు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మేము.